నలభై ఏళ్ల క్రితం ఓ చిన్న మామిడి పండు కోసం ఇద్దరు పదేళ్ల కుర్రాళ్ళు కొట్టుకున్నారు నాడు దాని విలువ మహా అయితే ఇరవై ఐదు పైసలు కూడా ఉండదేమో ఈ పావుల పంచాయతీ కాస్త ఇప్పుడు సుప్రీంకోర్టుకెక్కింది ఒకటే మామిడి పండు కోసం పోలీస్ బెటాలియన్ దిగి లాఠీ చార్జ్ కూడా చేసింది ఒక హత్య కూడా జరిగింది నలభై మంది గాయపడ్డారు ఇది సినిమా కథ కాదు కానీ సినిమా తీస్తే మాత్రం సూపర్ హిట్ అవుతుంది ఐదు కుటుంబాలను ఓ గ్రామాన్ని అతలకొతలం చేసిన ఓ మామిడి పండు కథను తెలుసుకోండి ఈ కేసు చదవగానే సుప్రీంకోర్టు జడ్జిలు తలలో పట్టుకున్నారు ఇది పెద్దలకు గుణపాఠం కూడా కావాలనంలో సందేహమే లేదు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఏప్రిల్ పంతొంది వేసవి కాలం యూపీలోని గోండా జిల్లాలోని లోహియాఘా గ్రామం పదేళ్ల రుద్రప్రతాప్ సింగ్ అతని స్నేహితుడు డబ్బు పొలం దగ్గర ఆడుకుంటూ ఉన్నారు అయితే పక్కనే ఓ మామిడి చెట్టు ఉంది వాళ్ళు కాస్త దూరంగా ఆడుకుంటూ ఉండగా ఓ మామిడి పండు పైనుంచి రాలిపడింది ఇంతలో డబ్బు మామిడి పండు రాలింది అని తీసుకోబోయాడు కానీ అది మా చెట్టు ఆ పండు నాదేనని దూరంగా అరుచుకుంటూ వచ్చాడు రుద్ర కాదు నేనే ముందు తీసుకున్నాను కాబట్టి నాదన్నాడు డబ్బు దీంతో ఇద్దరు గొడవ పడ్డారు బట్టలు కూడా ఒంటిపై గాయాలు కూడా అయ్యాయి ఇంతలో ఈ సీన్ అంతా చూసిన రుద్ర తండ్రి దూరం నుంచి వచ్చి ఇద్దరిని విడదీశాడు నా కొడుకునే కొడతావా అని డబ్బుని రెండు దెబ్బలేసి పంపించాడు ఇక ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్ళాడు డబ్బు తండ్రికి విషయం చెప్పాడు దీంతో డబ్బు తండ్రికి కొడుకు బట్టలు తిరిగి ఉండటం గోడతో రక్కిన గాయాలు చూడటం చూసి ఆవేశం తన్నుకొచ్చేసింది కుటుంబ సభ్యులతో కలిసి రుద్ర తండ్రి విశ్వనాథ్ సింగ్ ఇంటిపైకి వెళ్ళి దాడి చేశాడు నా కొడుకుని నువ్వు నీ కొడుకు కలిసి కొడతారా దాడి చేశాడు పరస్పరం ఇద్దరు కొట్టుకున్నారు ఆ తర్వాత ఇరు కుటుంబాలకు చెందిన వారు కూడా ఈ గొడవలో ఇన్వాల్వ్ అయ్యారు అప్పటికే రెండు వైపుల కుటుంబాలకు చెందిన పెద్దలకు గాయాలయ్యాయి కొంతమంది గ్రామస్తులు వారిని విడదీశారు ఇక మరునాడు పెద్ద మనుషుల్లో పంచాయతీని పెట్టారు రెండు కుటుంబాలు అయితే రుద్రవైపు కొంతమంది డబ్బు వైపు కొంతమంది గ్రామస్తులు విడిపోయారు తప్పు మీదంటే మీద వాదులాడుకుంటూ ఉన్నారు అయితే పెద్ద మనుషులకు ఏం తీర్పివాలో అర్థం కాలేదు ఎందుకంటే రెండు వర్గాలుగా విడిపోయి ఉన్నారు మామిడి పండు రుద్ర కుటుంబం మందువులుగా చెందింది కాబట్టి వారికే చెందుతుంది డబ్బు తీసుకోవడం తప్పు కాబట్టి డబ్బుదే తప్పని వారించారు మరైతే చిన్నపిల్లల పండు కోసం ఏదో వాదులాడుకుంటే సర్ది చెప్పాలి కానీ విశ్వనాథ్ సింగ్ అభంశుభం తెలియని డబ్బు మీద ఎలా దాడి చేస్తారని ఇంకొంతమంది వాదించారు అయితే మామిడి గొడవ సర్దుమణిగినా కూడా డబ్బు తల్లిదండ్రులు రుద్ర కుటుంబం మీదకి వెళ్ళడం తప్పు వారే వెళ్లి దాడి చేశారు వారికి కోపం ఉంటే ఏమైనా అన్యాయం జరిగిందని భావిస్తే పెద్ద మనసుల్లో పంచాయతీ పెట్టాలి కానీ బరి తెగించారని రుద్రవైపు వాళ్ళు రెచ్చిపోయారు దీంతో మాటల దాడి పెరిగింది ఒకరిపై ఒకరు మళ్లీ దాడులు చేసుకున్నారు ఈసారి గ్రామస్తులు కూడా రెండుగా విడిపోయి తన్నుకున్నారు గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తడంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు చిన్న మామిడి గొడవ పెద్దదైపోయింది దాదాపు నాలుగు వందల మంది రెండుగా విడిపోయి కొట్టుకుంటున్నారు ఒక ఊరే తగలబడిపోతుందని పోలీసులకు సమాచారం అందింది వెంటాడుతూ ఒకరినొకరు కొట్టుకుంటూ ఉన్నారు కొన్నిళ్ళు తగలబెట్టుకున్నారు కొంతమందికి తీవ్ర గాయాలయ్యాయి అయితే రుద్ర తండ్రి అయోధ్య సింగ్ అతని సోదరుడు లలిత్ సింగ్ లు కోపాన్ని అణుచుకోలేకపోయారు పెద్ద లావుపాటి కరతో డబ్బు తండ్రి తల మీద బలంగా బాదాడు అంతే తల రెండుగా చీలిపోయింది తీవ్ర రక్తస్రావం అయింది అప్పుడు ఊరంతా అల్లకొల్లంగా మారిపోయింది ఇంతలో పోలీస్ పెట్టాలని వచ్చింది గ్రామస్తులపై చేసి చదరగొట్టేశారు పోలీస్ వికెట్ ఏర్పాటు చేశారు ఇక డబ్బు తండ్రికి సీరియస్ అయిపోయింది నాడు గ్రామంలో వాహనాలు కూడా లేవు ఒకటే ట్రాక్టర్ ఉంది పైగా అది కూడా డబ్బు కుటుంబానికి సన్నిహితుడిదే విశ్వనాథ్ సింగ్ ను ఎడ్ల దగ్గరలోని ఆసుపత్రికి తరలించేందుకు బయలుదేరారు కుటుంబ సభ్యులు తలకు కట్టుకట్టేశారు కానీ సరిగ్గా ఆసుపత్రి గేటు ముందుకు చేరుకోగానే అతడి ప్రాణం పోయింది దీంతో వారు రోధించారు మళ్లీ గ్రామంలోకి వచ్చి మా సోదరుడిని చంపుతారా అంటూ డబ్బు పెదనానా బాబాయిలు రెచ్చిపోయారు వాళ్ళ ఇంటి మీదకు దాడికి వెళ్ళగా పోలీసులు మరోసారి లాటి చేసి చదరగొట్టారు మరోసారి దాడులు చేసుకుంటే తీవ్ర పరిణామాలుంటాయని హెచ్చరించారు ఇక నాడు జిల్లా ఎస్పీ కూడా ఒక చిన్న మామిడి పండు కోసం గొడవపడి చంపుకొని గ్రామాన్ని తగలబెట్టుకున్నారని ఆశ్చర్యపోయారు ఇటు దాడిలో చనిపోయిన డబ్బు తండ్రి విశ్వనాథ్ సింగ్ కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు మొత్తానికి ఈ హత్య కేసును పదేళ్ల రుద్రప్రతాప్ సింగ్ అతని తండ్రి అయోధ్య సింగ్ బాబాయ్ లలిత సింగ్ ల మీద కేసు నమోదు చేశారు పోలీసులు విచారణ చేయగా హత్య చేస్తూ ఉండగా పదుల సంఖ్యలో సాక్షులు కూడా ఉన్నారు వారంతా చనిపోయిన విశ్వనాథ్ సింగ్ బంధువులు సన్నిహితులే అయితే నాడు కింది కోర్టు హత్యకు సాక్ష్యాధారాలు ఉండడంతో పదేళ్ల పాటు రుద్ర అతని తండ్రి బాబాయిలకు యావజ్జీవ కారాగార శిక్ష విధించారు బాలల హోం కు శిక్ష అనుభవించేందుకు వెళ్లాడు రుద్ర ఇలా కేసు సాగుతూ వచ్చింది పైగా కోర్టులో అప్పీల్ చేసుకున్నారు మరోవైపు ఈ మామిడి పండు గొడవ కారణంగా ఇద్దరు డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ వస్తున్నారు ఈ రుద్రకి డబ్బుకి నేటికి పచ్చగడ్డ వేస్తే బగ్గుమంటుంది ఒక మామిడి పండు కోసం గొడవ ఇద్దరు చిన్నారులు వారి గొడవలో పెద్దలు జోక్యం చేసుకుని హత్య చేశారనే వార్త నాడు సంచలనం సృష్టించింది ఇక రుద్ర అయోధ్య సింగ్ లలిత సింగ్ లకు బెయిల్ వచ్చింది కానీ ఈ లోపే గోండా జిల్లా కోర్టు యావజ్జీవ శిక్ష సరైన తీర్పునిచ్చింది దీంతో మళ్లీ జైలుకెళ్లారు ఈసారి మేజర్ అయ్యాడు రుద్ర కాబట్టి శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడింది మరోవైపు ఏమో ఆర్థిక పరిస్థితి దిగజారింది కానీ తప్పలేదు చివరకు హైకోర్టుకి వెళ్లారు మళ్లీ పైకోర్టు నుంచి బెయిల్ తెచ్చుకున్నారు రుద్రకు పెళ్ళైంది ఇద్దరు పిల్లలు కూడా అయ్యారు ఇటు డబ్బు పిల్లలు కూడా పెళ్లిడికి వచ్చారు కానీ వారి తల్లిదండ్రులు పదేళ్ల వయసులో ఓ మామిడి పండు కోసం కొట్టుకుని హత్య వరకు వెళ్ళిన కేసు మాత్రం సాగుతూనే ఉంది గ్రామంలో రుద్ర డబ్బులు చిన్నప్పుడు ప్రాణ స్నేహితులు కానీ ఒక మామిడి పండు వారిని బద్ద చేసింది నాకు కన్న తండ్రిని దూరం చేశారని రుద్ర మీద అతని కుటుంబం మీద డబ్బు నేటికి రగిలిపోతున్నాడు కానీ వారికి పడ్డ శిక్షతో పాటు కోటల చుట్టూ తిరుగుతుంటే మా నాన్న ఆత్మకు శాంతి కలిగిందని న్యాయం దక్కిందని సంతోషిస్తూ ఉన్నాడు డబ్బు ఇక రుద్ర అతని తండ్రి బాబాయిలు హైకోర్టులో పోరాడారు ఆస్తులు కరిగిపోయాయి హైకోర్టులో ఈ విచారణ దాదాపుగా ఏళ్ల పాటు సాగుతూనే ఉంది చివరకు రెండు వేల ఇరవై రెండులో హైకోర్టు తీర్పునిచ్చింది ఓ మామిడి పండు కోసం ఇద్దరు పిల్లలు గొడవ పడ్డారు ఇది చాలా చిన్న గొడవ పెద్దల జోక్యం తప్పు అలాగే పెద్ద మనుషుల మాట వినకుండా తొందరపడ్డారు చిన్నారి తండ్రిని హత్య చేశారు ఈ హత్యకు సాక్ష్యం కూడా ఉంది పైగా పావలా విలువ చేయని ఓ పండు కోసం చిన్నారిని తండ్రి లేని వారిని చేశారు కాబట్టి మీకు కఠిన యావజ్జీవ శిక్ష సరైననని తీర్పునిచ్చింది అంతేకాదు ఓ ఇరవై ఐదు వేల ఫైన్ కూడా వేసింది హైకోర్టు దీంతో మళ్లీ జైలుకెళ్లారు ఎందుకంటే వాళ్ళు బెయిల్ మీదే బయట ఎక్కువగా తిరుగుతున్నారు ఇక చివరి ప్రయత్నంగా ఉన్న ఆస్తిని కూడా అమ్ముకుని రుద్ర సుప్రీంకోర్టు మెట్లెక్కాడు సుప్రీంకోర్టులో రెండేళ్ల పాటు విచారణ సాగింది మామిడి పండు గొడవ చూసి తలలు పట్టుకున్నారు జడ్జిలు ఒక మామిడి పండు ఒక హత్య గ్రామంలో దొమ్మి వందల మందికి గాయాలు పోలీసుల లాఠీ చార్జ్ పెద్దలు ఆ రోజుల్లో ఒక్క రూపాయి ఇచ్చినా కూడా నాలుగు మామిడి పండ్లు వచ్చేవి పిల్లల గొడవల్లో పెద్దలు జోక్యం చేసుకోవద్దు తప్పు ఎవరిదైనా కూడా జోక్యం చేసుకుంటే పరిస్థితులు ఇలానే ఉంటాయని కేసును విచారించారు అయితే హత్య కేసులో శిక్ష పడ్డ తరపు లాయర్ వాదించారు సక్సమ్ మహేశ్వరి తన క్లయింట్లు అనుకోకుండా చేసిన హత్య ఇది దాడిలో ప్రాణం పోయింది కావాలని చేసింది కాదు ఇది ఐపీసీ త్రీ హండ్రెడ్ సెక్షన్ నాలుగు ప్రకారం హత్య కేసుగా చూడదని వాదించారు వాదోపవాదనలను విన్న తర్వాత జూలై ఇరవై మూడున సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది ఒక మామిడి పండు వలన జరిగిన గొడవ ఇది ఇద్దరు పదేళ్ల చిన్నారులే నేడు హత్య కేసు ఎదుర్కొంటున్న రుద్ర వయసు యాభై ఏళ్లు అతని పిల్లలకు కూడా పెళ్లిళ్ళు అయ్యాయి ఈ గొడవను కాస్త లోతుగా చూస్తే అనుకోకుండా జరిగిన గొడవే పిల్లలు ఓ పండు కోసం కొట్టుకున్నారు వారి తల్లిదండ్రులేమో జోక్యం చేసుకుని చేయి చేసుకున్నారు ఇందులో ఓ కుర్రాడికి తండ్రి లేకుండా పోయాడు మరో కుర్రాడికి బాల్యం పోయింది వాస్తవానికి అతని జీవితమే పోయింది అతని తండ్రి బాబాయిలు కూడా నష్టపోయారు మొత్తం ఐదు కుటుంబాలకు పైగా నష్టపోయారు నలభై ఏళ్లుగా కేసులో పోరాడుతూ ఉన్నారు కాబట్టి ఈ కేసు వివరాలు చూసిన తర్వాత కఠిన యావజ్జీవ శిక్ష నుంచి ఏడేళ్ల శిక్షకు తగ్గిస్తూ తీర్పునిచ్చింది సుప్రీంకోర్టు ఎందుకంటే హత్య హత్య కాబట్టి శిక్ష అని తేల్చింది అయితే ఇక్కడ విషాదకరమైన విషయం ఏంటంటే ఇక్కడ రుద్ర మాత్రమే బ్రతుకున్నాడు అతని తండ్రి బాబాయిలు ఇద్దరూ చనిపోయారు ఈ తీర్పు తర్వాత ఊపిరి పీల్చుకున్నాడు రుద్ర తన గ్రామంలో తన జీవితాన్ని నాశనం చేసిన మామిడి చెట్టు కిందే కూర్చొని మీడియాకు తన బాధను చెప్పుకొచ్చాడు ఆ మామిడి చెట్టు నేటికి ఉంది మామిడి పళ్ళు ఇంకా కాస్తూనే ఉంది కానీ రుద్ర మాత్రం నలభై ఏళ్లకు ఈ కేసు నుంచి విముక్తయ్యాడు అతనికి ఇప్పుడు యాభై ఏళ్ళు ఎందుకంటే అప్పటికే అతను ఏడేళ్లకు పైగా శిక్షణ పలుమార్లు అనుభవించేశాడు తాము చేసిన తప్పులో పెద్దల జోక్యం తప్పని రుద్ర కూడా ఒప్పుకున్నాడు తాము తెలియక కొట్టుకున్నాం రెండు వైపుల వాళ్ళు సర్ది చెప్పుంటే సరిపోయేదని బాధపడుతూ ఉన్నాడు అలా ఓ మామిడి పండు కారణంగా జరిగిన హత్య కేసు నలభై ఏళ్ల పాటు సాగింది జీవితాలే పోయాయి బకినళ్లు కూడా మానసిక వేదనకు గురయ్యారు చెట్టు నుండి రాలిన ఓ మామిడి పండు వారి జీవితాలను చిద్దనం చేసేసింది ఈ పావలా మామిడి పండు కేసు ఇప్పుడు దేశవ్యాప్తంగా వైరల్గా మారింది వారికే కాదు ఈ కేసు ప్రతి ఒక్కరికి కూడా గుణపాఠం మరి ఈ కేసుపై మీరేమంటారు మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి